Hello friends, welcome to K S R Tech Telugu. Friends, మార్చి నెల ఆసరా పెన్షన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి జస్ట్ ఇప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, నాకు చాలా మంది అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు, మార్చి నెల ఆసరా పెన్షన్లు మాకు ఇంకా అందలేదు, ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలా మంది నాకు కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. సో మార్చి నెల ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. సో అసలు మార్చి నెల ఆసరా పెన్షన్లు ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో మార్చి నెల ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక భారీ శుభవార్త అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణలో మార్చి నెల ఆసరా పెన్షన్లు అన్నీ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖుని అప్డేట్ చేయడం జరిగింది. సో అప్డేట్ అయితే చేశారు, కానీ ఇంతవరకు ఎవరికి కూడా మార్చి నెల ఆసరా పెన్షన్ అనేది వారి ఖాతాలో అయితే పడలేదు. సో మార్చి నెల ఆసరా పెన్షన్లు అన్నీ కూడా రేపటి నుంచి విడుదల చేయబోతున్నట్లుగా తెలంగాణ ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ఎవరైతే మార్చి నెల ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా రేపటి నుంచి ఆసరా పెన్షన్లు వారి ఖాతాలోకి వస్తాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, రేపటి నుంచి తెలంగాణలోని అన్ని జిల్లాలకు కూడా ఒకేసారి ఆసరా పెన్షన్లు రిలీజ్ చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలా ఆలస్యం అయితే అయింది కాబట్టి సో కొన్ని కొన్ని జిల్లాలకు వేసుకుంటా పోతే ఈ నెల పదో తారీఖు అయితే అవుతుంది. సో అంత లేట్ అయితే ఆసరా పెన్షన్ తీసుకునే వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి సో రేపటి నుంచి అన్ని జిల్లాలకు కూడా ఆసరా పెన్షన్లు వారి వారి ఖాతాలకు వేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే తెలంగాణలో ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.